అందరికీ నమస్తే. 1978వ సంవత్సరంలో వంశీ గారు రచించిన వెన్నెల బొమ్మ నవల 4వ భాగం. రిలాక్స్ కోసం అలా అమలాపురం వస్తానంటే తీసుకెళ్తాను. కోనసీమ గాలి మనసుకి మంచి మందు. ఆలోచించి చెప్తాను అన్నది. మీరసలే ఏకాంతాన్ని ఆశ్రయించే మనిషి. ప్రొద్దుగుంకితే ఇక్కడ చాలా భయంకరమైన నిశ్శబ్దం. ఎందుకు? ఈ తోటకి దగ్గరలోనే శ్మశానం ఉంది. రాత్రివేళలో నక్కలు నిశ్శబ్దాన్ని చీల్చుకుని భయంకరంగా అరుస్తాయి. ఇక్కడికి మైలు దూరంలో కేసనకుర్రు అనే ఊళ్ళో చిన్న టూరింగ్ టాకీస్ ఉంది. సినిమా చూసి ఈ దారిని ఒంటరిగా వస్తే తెల్లారేసరికి జ్వరం రావటం ఖాయం అన్నాడు. శ్మశానం ఎంత దూరంలో ఉంది? సేతుమాధవరావు లేచి ఎదురుగా మూసి ఉన్న కిటికీని తెరిచి, ఇలా రండి, అవిగో తెల్లని సమాధులు, చిన్న చింతలతోపు కనిపించడం లేదు. ఆ అవును, ఆ ఎర్రని మంటలేమిటి? శవాన్ని ఇప్పుడే అంటించిపోయి ఉంటారు. శృతి నిశ్శబ్దంగా ఆ మంటలను చూస్తుంది. గుడ్ నైట్ మేడం, ఆ కిటికీ మూసేయండి. మాధవరావు నిష్క్రమించాడు. కిటికీ ముయ్యలేదు శృతి. అలా చూస్తూనే ఉంది. సెకన్లు, నిమిషాలు, గంటలు గడిచిపోతున్నాయి. గోదావరి గాలి కిటికీలోంచి చల్లగా ప్రసారం అవుతుంది. శృతి కట్టిన పొరలాంటి తెల్లచీర గాలికి ఎగురుతుంది. జుట్టు జడలల్లే ముఖాన్ని కప్పుతుంది. బంగళాలో జనం నిద్ర కొరిగారు. లైట్లన్నీ ఆరిపోయాయి. బంగళా నిశ్శబ్దంగా చీకటిగా ఉంది. శృతి ఇంకా శ్మశానం కేసు చూస్తూనే ఉన్నది. గాలికి చితిమంట బాగా అంటుకుని జ్వాలలు ప్రజరిల్లి ఆకాశం వైపు లేస్తున్నాయి. శవం బూడిద అవుతున్నది. శరీరం అన్నీ అనుభవించి ఇంకా ఏదో అనుభవం లేని శరీరం, చిన్న గాయమైతే విలవిల్లాడే శరీరం మండే కట్టెల మధ్య కట్టెగా కాలటం ఎంత దుర్భరం. ప్రతి మనిషి అంతమయ్యాక మంచు పల్లకిలో సాగి ఈ ఆఖరి మజిలీలో అంతం కావాలా? మరే మార్గము? ఇంకే మార్గం? వేరే ఏ మార్గం లేదు. ఒక్కో కండరం, ఒక్కో నరం, ఒక్కో ఎముక అలా కాలి కాలి బూడిద కావాల్సిందే. దానికి భయపడేనా శరీరంలో ప్రాణి నిలవదు? ఇంతకీ ఆ కాలే శవం ఆడా మగా? అంతసేపు కాలుతుందే? కిటికీ వేయకుండా జోళ్లైనా వేసుకోకుండా బయటకొచ్చింది శృతి. బంగళా ఆరు బయట ప్రొడక్షన్ బాయ్లు చాపలు వేసుకుని పడుకున్నారు. ప్రహారీ గోడ మూలనున్న పనస చెట్టు మొదట్లో పెద్ద పనసకాయ ఆ చీకట్లో ఎవరో తొంగి చూస్తున్నట్లు అనిపించింది.
ప్రహారీ తలుపు తీసింది. కొబ్బరి చెట్టు పొడుగ్గా సాగిన నీడల్లా ఆ క్షణంలో కూలిపోయేటట్లు ఊగుతున్నాయి గాలికి. తోట కాపలాదారు గుడిసె ముందు తడికెకి నిలబెట్టిన కర్ర పక్కనే లాంతరు ఉన్నాయి. లాంతర్లో దీపకళక అరక్షణంలో ఆరిపోయేటట్లు రెపరెపలాడుతోంది గాలికి. ఆ లాంతరు తీసుకుని శ్మశానం వైపు వేగంగా అడుగులు వేస్తుంది శృతి. 15 నిమిషాలకి అక్కడికి చేరుకున్నది. దహనమవుతున్న శవం ముందు నిలబడ్డది. చితిలోంచి మంటలు, నీలంగా రాగి రంగులో మంటలు. సగం సగం కాలిపోయిన శిరోజాలు తుట్టలా పడుతున్నాయి. చితి పక్కన మంటకి దూరంగా పడుతున్నాయి. పాడె పక్కన పట్టుచీర తడిసి పడి ఉన్నది. అది స్త్రీ శవం. అందుకే అంత ఆలస్యంగా కాలుతోంది. ఈ స్త్రీది అష్టైశ్వర్యాలు అనుభవించిన శరీరం, పట్టుపరుపుల మీద నిద్ర రాక మగతగా మూలిగిన శరీరం. అయ్యయ్యో కాలిపోతుంది. ఒకప్పటి అందమైన ఆ చెంపలెలా కాలుతున్నాయో. శరీరం పొరలు బొబ్బలు లేచి చరచరా కాలిపోతుంది. మాడి కవురు వాసనొస్తోంది. వాంతి వచ్చేట్లయింది. ఏదో ఒకరోజు తన శరీరం కూడా అంతే. ఈ స్త్రీకి మించి భోగభాగ్యాలు తను అనుభవించినా ఈమెలా కాలదు తన శవం. చెన్నై మహానగరంలో శ్మశాన వాటికలలో శవాలు కాల్చటానికి స్థానం లేదు. కాటికాపర్లు శవం త్వరగా కాలటానికి చితి మీద పుల్లలు, కిరోసిను ఎక్కువ పొయ్యరు. మిగిల్చుకుని ఇళ్ళకి పట్టుకుపోతారు. పొడవైన కర్రలతో శవం గుండెల మీద, పొత్తు కడుపు మీద కుళ్ళబడుస్తారు. లేదా ఎలక్ట్రానిక్ చైర్లు శవాన్ని కూర్చోబెడితే 10 నిమిషాలు బూడిద కావటానికి టైము. ఇన్నాళ్ళు కష్టసుఖాలు రాగద్వేషాలతో పెరిగిన శరీరం 10 నిమిషాలలో గుప్పెడు బూడిదగా మిగులుతుంది. చిత్రం. కాలే కట్టె నుంచి కాలే శవం లేస్తున్నట్లు అనిపించింది. శృతి వణికిపోతోంది. నిజంగా శవం సగం లేచింది. తీరా చూస్తే బ్యాక్ బోన్ కాలేటప్పుడు మెడ బెండ్ కావటం సహజం. అంతే, అలా అయింది. ఉన్నట్టుండి పెద్ద శబ్దం, కరాళధ్వని. శృతి చేతిలో లాంతరు వదిలేసింది. పుర్రె పగిలింది. లోపలి మెదడు కరిగి బుసబుసా పొంగుతోంది. అయ్యబాబోయ్! ఆమె వణికిపోతోంది. ఎవరో వెనక నుంచి వచ్చి చేయి పట్టుకున్న స్పర్శ. కెవ్వున అరిచింది. నిజంగా ఎవరో చేయి పట్టుకున్నారు. వెనక్కి చూడ్డానికి భయం భయంగా ఉంది. చెమటలు, తెల్లచీర తడిసిపోతోంది. మేడం, ఇంత చీకట్లో ఎక్కడున్నారేమిటి? వెనక్కి తిరిగింది ఆ పరిచిత కంఠం విని. అతను అసిస్టెంట్ డైరెక్టర్, పేరు వంశీ. మీరిలా వచ్చారేం? ఆమె ప్రశ్నలో చెమరు, జీరా. అతను నవ్వాడు. ఆ నవ్వు శాంతంగా ఉన్నా ఆమెకి భయంకరంగా అనిపించింది.
ప్లీజ్ నవ్వద్దు అంది అభ్యర్థనగా. పదండి. మీరిక్కడికి ఎందుకొచ్చారు? అదో కథ చెప్తాను, నడవండి త్వరగా. శృతి నడిచింది త్వరగా. 6 గంటల ఉదయం. శృతి గదిలో మేకప్ పూర్తి చేసుకుని డ్రెస్ మార్చుకోవటానికి గదిలోనికి వెళ్ళింది. Good morning madam, associate director Vardhan Rao వచ్చాడు ఈ పూట తీసే సీన్ పేపర్తో. మార్నింగ్, రండి. ఈరోజు ఏమిటి వర్క్? సాంగ్ కానీ కాదు కదా? కుచ్చిళ్ళు సవరించుకుని కట్టెల్లోంచి వస్తూ అన్నది శృతి. చెప్పలేం మేడం, ఆ పూట సీన్లన్నీ చదివి వినిపించాడు వర్ధన్ రావు. అమ్మా కారొచ్చింది, రాజీ వచ్చి చెప్పింది. ప్రొడక్షన్ మేనేజర్ వచ్చి, నమస్కారమండి, లొకేషను కేసనకుర్రు రేవు ఒడ్డునండి, కారు తెచ్చాను. శృతి ఎక్కాక కారు బయలుదేరింది. ఎర్ర కంకర దుమ్మును లేపుకుంటూ ఓ కాలువ ఒడ్డు మించి పోతుంది కారు. దుమ్ము కారులోనికి వస్తుంటే రాజీ గ్లాస్ డోర్స్ క్లోజ్ చేసింది. పావు గంటకి కారు చిన్న పల్లెటూరుని చేరింది. ఇళ్లలో జనం రోడ్ల మీద, ఇళ్ల అరుగుల మీదకి వచ్చారు. పెద్ద కోలాహలంతో కారాపే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళని దాటుకుంటూ వచ్చేసరికి ప్రాణాలు తోకల్లోనికి వచ్చాయి. మరో 10 నిమిషాలకి రేవు ఒడ్డుకి చేరింది కారు. కారు దిగింది శృతి. జనం మీద పడుతున్నారు. కొందరు వాలంటీర్లు బ్యాడ్జీలు తగిలించుకుని కర్రలతో జనాల్ని అదిలిస్తున్నారు. తమరెళ్ళండి అన్నారు. శృతి స్పాట్లోనికి వెళ్ళింది. సాంగ్ షూట్ చేయటానికి సిద్ధంగా ఉన్నారు. గుడ్ మార్నింగ్ శృతి గారు, హీరో యాచేంద్రకి జ్వరం వచ్చింది, అందుకని సాంగ్ తీస్తున్నాం అన్నారు డైరెక్టర్ గారు. అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి, డ్రెస్ చేంజ్ లేదండి, ఇదిగో సాంగ్ పేపరు అని అందించాడు. డాన్స్ మాస్టరు రిహార్సల్స్ చేస్తున్నాడు. శృతి వెళ్ళింది. డాన్స్ మాస్టర్తో డైరెక్టర్ అంటున్నాడు, ముందు హీరోయిన్ గారి వర్క్ ఫినిష్ చేద్దాం అని. అసిస్టెంట్ డైరెక్టర్ నాగరాజు రికార్డిస్టుతో, సాంగు అనౌన్స్మెంట్ నుంచి వెయ్యవయ్యా, హీరోయిన్ గారు వినాలి అన్నాడు. సాంగ్ రన్ అవుతుంది. శృతి వింటుంది. డాన్స్ మాస్టర్ పాట వింటూ అసిస్టెంట్తో చేతులు లయగా కదిలిస్తూ మూమెంట్లు చెబుతున్నాడు. సాంగ్ ఆఖరైంది. వన్స్ అగైన్ అన్నాడు dance master. Rewind and start అన్నాడు అసిస్టెంట్ డైరెక్టర్. 2 రిహార్సల్స్ అయ్యాక ఒక punch Shruti, side heroine Chanchal మీద పిక్చరైజ్ చేశారు. సాయంత్రం 4 గంటలకి మబ్బులు మూసుకురావటం వల్ల ప్యాకప్ చెప్పాడు డైరెక్టరు. శృతి కారులో తోట బంగళాకి వచ్చేసరికి పొద్దుగుంకింది. చూడ్డానికొచ్చిన జనం బాగా మోగి ఉన్నారు. బంగళా గేటు ముందు టీ బడ్డీ, కిళ్ళి కొట్టు వెలిసాయి. నిజంగా ఇక్కడ తిరునాళ్లు జరుగుతున్నట్లున్నది. జనాన్ని విడిపించుకుని లోపలికెళ్ళి స్నానం చేసి టీ తీసుకుంటుంటే మాధవరావు వచ్చాడు. Good evening madam.
క్లౌడ్స్ రాకుంటే ఈరోజు సాంగ్ ఫినిష్ అయి ఉండేది. వర్క్ బాగా అయింది ఈరోజు. అన్నట్లు మీ డిన్నరు ఈ రోజుకి ఈ తోట యజమాని గారింట్లో అన్నాడు. కారు రెడీగా ఉంది, పదండి అన్నాడు మాధవరావు మళ్ళీ. టైం 8 అయింది. ఈ ప్రాంతాల జనం 6 గంటలకే భోజనాలు చేసి 7 దాటేలోపు మంచాలు ఎక్కుతారు. పదండి అని నవ్వాడు మళ్ళీ. కారులో అన్నాడు మాధవరావు. ఈరోజు ద్వారపూడి సంతలో ఆ అబ్బాయి కుష్టివాడు మా మిత్రుడికి కనిపించారట. వాళ్ళకి 5 రూపాయలిచ్చి ఇక్కడే ఉంటారా మీరు అని అడిగారట. ఈ ఊళ్ళో ముష్టి బాగా దొరుకుతుంది, ఎక్కడికి వెళ్ళాం అన్నారట వాళ్ళు. కాబట్టి మన shooting work last day pack up అయ్యాక మనం సరాసరి ద్వారపూడి వెళ్ళి ఆ కుర్రాన్ని ఎక్కించుకుని చెన్నై వెళ్దాం అన్నాడు. లేదు, రేపే వాడిని తెచ్చుకుంటాను అసహనంగా అంది శృతి. మీకు అర్థం కావట్లేదా నేను చెప్పేది? ఆ అబ్బాయిని ఇప్పుడే తెచ్చిపెట్టుకుంటే వాసనెరిగిన కుక్కలా ఆ కుష్టివాడు దారి వెతుక్కుని వచ్చి లాక్కుపోతాడు. అప్పుడు మన శ్రమకి ప్రయోజనం కనిపించదు. నిరాశగా నిట్టూర్పు విడిచింది. అవును నిజమే. నేను 20 కాల్ షీట్లు ఇచ్చాను. రాత్రి పగలు కష్టం మరిచి నిద్ర మాని చేస్తున్నాను. త్వరగా పూర్తి చేసేయాలి నా వర్కు ఉద్వేగంతో అన్నది శృతి. కారు కేసనకుర్రు ఊళ్ళోనికి వచ్చి ఒక పెద్ద మండువాలోగిలి ముందు ఆగింది. జనం ఇంటి చుట్టూ మూగారు. ఇదే ఇల్లు, దిగండి. దిగింది శృతి. ఇల్లు గలవాళ్లు సినిమా స్టార్ మా ఇంటికొచ్చిందనే గర్వంతో చూడ్డానికొచ్చిన జనాన్ని వెళ్ళండి వెళ్ళండి ఏం చూస్తారు అంటున్నారు. ఇంటి ఆడాళ్ళు శృతి చుట్టూ చేరారు. మీ వయసెంత? ఛ, అంత వయసంటే నమ్మలేమండి. మీకెంతమంది పిల్లలు? ఒక బాబా. మరి మీ ఇంటాయనేం చేస్తారు? లేరా? రామచంద్ర. శృతి ఏదో భోజనం అయింది అనిపించి ఆ వాతావరణం నుంచి, ఆ ప్రశ్నల దాడి నుంచి బయటపడి తోటలో బంగళా దగ్గరికి వచ్చేసరికి 9:30 అయింది. ఆమె మనసు కల్లోలం చేసి పారేశారు ఆ ఇంటి జనం. ప్రశ్నలు లోతుగా, అనుమానంగా. తను వాళ్ళింట్లో అడుగుపెట్టినప్పుడు చూపిన మర్యాద వెళ్ళేటప్పుడు చూపలేకపోయారు. తనలో ఏదో వెలితి కనిపించింది వాళ్ళకి. 10 గంటలకి మార్ఫియా తీసుకుంటూ ఉంటే తలుపు చప్పుడైంది. రాజీ నిద్రపోతుంది. ఆ క్షణాన వెళ్ళి తీద్దాం తలుపు అనుకుంటే సిరింజి సూది ఆమె కండరంలో దిగబడి ఉన్నది. మత్తుమందు శరీరంలోనికి సరఫరా అవుతుంది. ఆ కార్యక్రమం పూర్తయ్యేలోపు రెండుసార్లు తలుపు చప్పుడైంది. ఈ టైంలో ఎవరుస్తారబ్బా?
ఎవరు? తలుపు తీసింది. రండి. వంశీ లోనికొచ్చి కూర్చుని, రాత్రి ఆ శ్మశానంలో ఏదైనా ప్రశాంతత లభించిందా అన్నాడు. ముందు నువ్వు ఎందుకొచ్చావో చెప్పు. అనుభవాల కోసం. అనుభవాలెందుకు? అనుభవించటానికి. అంటే అన్నది. వినడం వేరు, అనుభవించటం వేరు. ఈ వ్యత్యాసం తెలుసుకునేందుకు. స్వకీయమైన జ్ఞాపకాలు, అనుభూతులు దాచటానికి చోటు లేని ఈ మస్తిష్కంలో అవన్నీ ఎక్కడ దాస్తావు అన్నది. కాగితాల్లో. ఓహో, నువ్వు కథలు రాస్తావా? ఒప్పుకున్నట్లు నవ్వాడు. ఆంధ్రజ్యోతి స్పెషల్ ఇష్యూలో జ్ఞాపకాల వరండాల మెట్లు కథ నీదేనా? అవును, అదో అనుభవం. నీదేనా? సునీల్ కుమార్ అనే అతని ఆత్మకథలో ఒక సంఘటన అనుకుంటాది. అతని రహస్యాన్ని వెల్లడి చేయటం అన్యాయం కదూ? అతని అనుభవాన్ని ఒక ట్రాక్లోనే 10 సార్లు జ్ఞాపకం చేసుకునేలా సంకేతంగా మలిచాను. ఇది అన్యాయం కాదు, నా దృష్టిలో సహాయం. నేను సమ్మతించను, కానీ అసలు మనసుకి జీవితానికి లింకెక్కడా? ఆ ప్రశ్నకి అతను నవ్వేశాడు. నవ్వులో తాత్కాలికత. నవ్వుతూ అన్నాడు, వెనకటికి కాకినాడలో రామారావుపేట నుంచి వెంకటరత్నం అనే అతను ఇలాంటి ప్రశ్నలే వేస్తూ ఒక పెద్ద ఉత్తరం రాశాడు. నేను జవాబులో అతని ప్రతి పాయింట్కి ఒక ఇంట్రడక్షను, ఒక డిస్కషను ఇస్తూ రాసి పోస్ట్ చేస్తే ఈనాటికి అతను నాకు చిన్న కార్డు రాయలేదు. ఏం రాశావు? తనువులో ఒకే కేంద్రం ప్రతిక్షణం వేల మైళ్ళు ప్రయాణం చేసి గొప్ప సంచలనాన్ని సృష్టిస్తుంది. అది ఒక పద్ధతిలో నడవదు, నిలవదు. అదే మనసు. దాని అథారిటీయే జీవితం. దాని శంకలే ఆందోళనలు, హింసలును. శృతి అలా ఆలోచిస్తూ వాలిపోయింది. అసిస్టెంట్ directorvamsi ఎప్పుడు నిష్క్రమించాడో ఆమెకు తెలియదు. మత్తు తెలియనివ్వలేదు. రాత్రి నిద్రలేదా మేడం? లొకేషన్లో అడిగాడు అసోసియేట్ director వర్ధన్రావు. శృతి నవ్వింది. నీరసంగా ఉన్నారు, ముఖం కూడా పాలిపోయి ఉంది మళ్ళీ అన్నాడు. శృతి అతని కేసు చూసింది. ఇంత నీరసంలో ఉండి కూడా వర్క్లో మంచి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇవాళ షార్ట్స్లో మీ నటన చాలా చక్కగా ఉంది అన్నాడు వర్ధన్రావు. అతను ఆశించే జవాబు ఇవ్వకుండా, షార్ట్ రెడీనా అన్నది. రెడీ రెడీ రండి. వెళ్ళింది. స్పాట్లో అనుకుంది, ఇక 10 రోజులు, ఈ 10 రోజులు ఒక గండం అని. మేడం పొజిషన్కి వస్తారా? డైరెక్టర్ అడిగాడు. వెళ్ళింది. షార్ట్ గురించి వివరించి 2 రిహార్సల్స్ అయ్యాక టేక్ అన్నాడు. సైలెన్స్ సైలెన్స్ అరిచాడు అసిస్టెంట్ డైరెక్టర్.
క్లాడిన్ స్టార్ట్ సౌండ్ అన్నాడు director. Running. Nagara operator. 15/2 take 1. Assistant director. Clap clap కొట్టి కూర్చున్నాడు assistant director. Action madam. Dialogue చెప్తూ యాక్ట్ చేస్తోంది. ఓకే కట్. కెమెరా సైడ్ ఓకేనా? Okay sir. ఆ షాట్ అయ్యాక చైర్లో కూర్చుని రెస్ట్ తీసుకుంటున్న శృతి దగ్గరికి వచ్చి అన్నాడు డైరెక్టరు. 20thకి మీ వర్క్ పూర్తి చేసి పంపించేస్తాం అని. Thank you sir. చాలా ఆనందంగా అంది శృతి. 20వ తేదీ దగ్గర పడుతుంది. శృతిలో ఆతృత పెరుగుతోంది. చాలా ఉత్సాహంగా పనిచేస్తుంది లొకేషన్లో. ఒక రాత్రి సేతుమాధవరావు వస్తే మన తేదీ దగ్గర పడుతోంది అంది శృతి. నేను అదే థింక్ చేస్తున్నాను శృతి గారు. మన అనుకున్నది ప్లాన్డ్గా జరుగుతుంది కదూ. నన్ను నమ్మరా? అది కాదండి, అడ్డంకులని నేను తొలగిస్తానుగా. Thanks a lot Madhavarao garu. Good night. Good night అని మాధవరావు వెళ్ళిపోయాడు. లొకేషన్ దగ్గర గ్యాప్ టైంలో అడిగింది చంచల, ఈ రోజుతో మీ వర్క్ ఫినిష్ అవుతుందటగా అని. అవునన్నట్లు తల ఊపింది శృతి. ఎప్పుడు వెళ్తారు? రేపు మెయిల్కి రాజమండ్రిలో ఎక్కుతాను. అదే కాకినాడలో ఎక్కవచ్చుగా. శృతి సన్నగా నవ్వి, మెయిలు కాకినాడ రాదు, సామర్లకోట మీద నుంచి వెళ్తుంది. రాజమండ్రి అయితే కంఫర్టబుల్గా ఉంటుందని ప్రోగ్రాం అలా ప్లాన్ చేశారు మాధవరావు గారు. నన్ను కూడా అలాగే పంపించమని చెప్పాలి ప్రొడ్యూసర్కి. మేడం షార్ట్ రెడీ అంటూ అసిస్టెంట్ directorvamsi వచ్చి వర్తమానం తెచ్చాడు. వాళ్ళిద్దరూ కెమెరా ముందుకెళ్ళి నిలబడ్డారు. 10 గంటల రాత్రివేళ మార్ఫియా తీసుకునే బయలుదేరింది. ఎక్కడికి? బ్రతికుండగానే ఆఖరిసారి శ్మశానానికి. అంతా చీకటి, కీచురాళ్ల సవ్వడి నిశ్శబ్దానికి అవాంతరం కలిగిస్తోంది. బూడిద కుప్పలు, శవాన్ని కప్పెట్టిన మట్టిగుట్టలు తొక్కుకుంటూ శ్మశానమంతా తిరిగింది. నడుస్తున్నదల్లా కెవ్వున అరవబోయి గొంతు నులిమినట్లు అయ్యి ఆగిపోయింది. కాలిలోనికి కస్సుమని ఏదో సూదైన ముళ్ళు దిగింది. రక్తం కారటం లేదు. బాధ. ఇప్పుడు తను ఇందాకట్లా నడవలేకపోతోంది. కూడా తీసుకొచ్చిన టార్చ్ ఆన్ చేసి అరికాలులోనికి చూసుకుంది. ముల్లేదో చాలా లోతుకి దిగి కండ మూసుకుపోయింది. బాధ. ఏదో అలికిడి అయితే అటు చూసింది. ఒక ఆకారం ఇటుగా వస్తుంది. చీకటిలో చీకటి నీడలా ఉంది. నిలువునా వణికిపోతోంది శృతి. మార్ఫియా మత్తులో ఊగిపోతోంది. టార్చ్ వేద్దామన్నా భయం పుడుతోంది. ఆ ఆకారం ఒక కుండను మోసుకొచ్చి శ్మశానంలో ఒక తుప్పచాటును పెట్టి వేగంగా వెళ్ళిపోయింది. అది మానవాకారం. ఎప్పుడొచ్చాయో, ఎక్కడి నుంచి వచ్చాయో రెండు నక్కలు.
ఆ వెళ్ళిపోయిన మనిషి పారేసిన కుండవైపు వెళ్ళి కుండ మూతిలో తలలు పెట్టి రువ్వుతున్నాయి. ఏముందా కుండలో? అవి కుమ్ములాడగా ఆ కుండ కాసేపటికి తిరగబడింది. ఆ కుండలోంచి ఏదో ఊడిపడింది. ఆ వస్తువుని కాళ్లతో రువ్వి పీక్కు తింటున్నాయి మహా ఉత్సాహంగా. ఏమిటా వస్తువు? టార్చ్ ఫోకస్ చేసింది శృతి. ఆ టార్చ్ వెలుగులో స్పష్టంగా కనిపించింది శృతికి. అది అప్పుడే పుట్టి ప్రాణాలు వదిలిన శిశువు శవం. టార్చ్ వెలుగుకి భయపడి తలొకటి తొడలు పట్టుకుని పారిపోయాయి నక్కలు. శిశు శవం గుండెకాయ ఎర్రగా బయటకొచ్చి ఉంది. ఆ దృశ్యం చూసిన శృతికి స్పృహ తప్పినట్లయింది. ఆ రాత్రి బంగళాకి ఎలా వెళ్ళిందో ఆమెకు తెలియదు. మరుసటి రోజు ఉదయం 10 గంటలకి శృతి, రాజీ, నిర్మాత సేతుమాధవరావు బయలుదేరారు కారులో. కారు ద్వారపూడి చేరేసరికి మధ్యాహ్నం 2 గంటలైంది. ద్వారపూడి వంతెన మీద వీళ్ల కోసం కాచుకునున్న మాధవరావు బంధువు కారాపి ఎక్కాడు. బట్టల సంతలోనికి వెళ్ళింది కారు. జనం మహా కోలాహలంగా ఉంది. ఎంత తలదాచుకున్నా జనం కళ్లల్లో పడిపోయింది సినీతార శృతి. మాధవరావు అతని బంధువు కారాపి దిగారు. జనం కారు చుట్టూ మూగారు. శృతిని దిగమని మీద పడుతున్నారు. పావు గంట గడిచింది. మాధవరావు అతని బంధువు పరుగు పరుగును వచ్చి కారులో కూలబడి, డ్రైవర్ పోనీ, జనం కట్టలు కట్టుకుని వచ్చేస్తున్నారు అని అరిచారు. కారు బయలుదేరింది. ఏమైంది? ఆతృతగా అడిగింది శృతి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ధన్యవాదములు. మీ ప్రసన్న.